నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్ము ప్రతివానికి కూడా దేవుని యొక్క వాక్యం అంటుంది సమస్తమును సాధ్యమే. మీరు అనొచ్చు ఒకవేళ, అయ్యా సమస్తము సాధ్యమా? నా పరిస్థితుల్లోంచి బయటపడతానా? నాకు ఉద్యోగం దొరుకుతుందా? వివాహం కలుగుతుందా? పిల్లలు పుడతారా? మరణకరమైన రోగాలు తొలగి నా కుటుంబంలో నెమ్మది కలుగుతుందా? నా అప్పు తొలగుతుందా? ఈ విధంగా మన సమస్యలను చూసినప్పుడు ప్రతిదీ కూడా మనకు పాసిబుల్గా కాకుండా ఇంపాసిబుల్గా, అసాధ్యముగా మనకు కనబడుతుంది. ప్రతి అసాధ్యాలు సాధ్యాలుగా మారాలంటే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాల. వాగ్దానం మీద, వాక్యం మీద, ప్రభు చెప్పే ప్రతి మాట మీద విశ్వాసము కనుక.